నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by I P S. ఈరోజు రెసిపీ వచ్చేసి నాటు చిక్కుడుకాయతో ఫ్రై రెసిపీ. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, క్రిస్పీగా అలాగే చాలా తొందరగా కూడా అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా నాటు చిక్కుడుకాయలు అయితే నేను తీసుకున్నాను. మీరు కావాలంటే మనకు రెగ్యులర్గా దొరికే చిక్కుడుకాయలు అయినా తీసుకోవచ్చు. ఈ విధంగా నేనైతే నాటు చిక్కుడుకాయ ఒక హాఫ్ కిలో అయితే తీసుకున్నాను. ఈ విధంగా వలుచుకొని బాగా కడిగి తీసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. చాలా సింపుల్గా అయిపోతుందండి ఈ రెసిపీ అనేది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కచ్చా పచ్చాగా దంచుకున్న ఒక ఐదు నుంచి ఆరు వరకు ఎల్లుల్లిపాయలు అయితే తీసుకొని ఈ విధంగా వేసుకోవాలి. వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, అలాగే పచ్చిశనగపప్పు, అలాగే రెండు ఎండుమిర్చి తుంచి ఈ విధంగా వేసుకోండి. అలాగే కరివేపాకు, కొంచెం ఇంగువ, ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి, లేదంటే పోపు మాడిపోతుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి బాగా కడిగి పెట్టుకున్న నాటు చిక్కుడుకాయలు అయితే వేసుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకోవాలి. ఈ రెసిపీ అంతా కూడా లో ఫ్లేమ్లో మనము ఫ్రై చేసుకోవాలండి. ఎక్కడా కూడా మీరు హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు, మాడిపోతుంది. కానీ చిక్కుడుకాయ మాత్రం మనకి ఫ్రై అవ్వదు. లో ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మనకి చిక్కుడుకాయ అనేది కలర్ మారుతూ ఉంటుంది.
చూస్తున్నారు కదా మనకి చిక్కుడుకాయ ఏ విధంగా కలర్ మారిందో. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ చిక్కుడుకాయ ఫ్రై చాలా క్రిస్పీగా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి చిక్కుడుకాయ అనేది ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు, అలాగే ఒక స్పూన్ కారం, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి ఈ విధంగా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. మనకి చిక్కుడుకాయ మొత్తం ఫ్రై అయిపోతుంది. ఒక రెండు నిమిషాల్లో మనం దించుతామనగా మనము పసుపు, కారం, ధనియాల పొడి అనేది వేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత చూస్తున్నానండి నేను, చిక్కుడుకాయ అనేది మనకి క్రిస్పీగా చాలా టేస్టీగా వచ్చింది. చూస్తున్నారు కదా, మనకి చిక్కుడుకాయ అనేది కూడా ఫ్రై అయిపోయింది. దీనికి నేనైతే రసం పెట్టుకున్నాను. రసం, పప్పుచారు దీని కాంబినేషన్గా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అంతే, స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే, ఎంతో టేస్టీగా ఉండే నాటు చిక్కుడుకాయ ఫ్రై అండి. చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను మీకు. చూస్తున్నారు కదా, ఎమ్మీగా ఉంది కదా. తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్. Thank you.